నమస్తే. ఓంకారానికున్న శక్తి అంతా ఇంతా కాదు. కాలాన్ని మరిపించగలదు, కొత్త శక్తిని సృష్టించగలదు. అదే ఓంకారానికున్న గొప్పతనం. అమెరికాలో ఓ శిశువుకు ఓంకారం అంటే మమకారం. ఆ ధ్వని వినిపిస్తే చాలు గుక్కపెట్టి ఏడ్పు సైతం ఆపి ఇట్టే నిద్రపోతుంది. ఓంకారానికి అంత పవరు ఉందా? ఇందులో నిజమెంత?
సృష్టికి మూలం, సర్వమానవాళి మనుగడకు మాతృక. ఈ ఓంకారనాదం ఆపాదమస్తకం ఉత్తేజితం చేస్తుంది. అన్నింటినీ మైమరచి ఆనంద సాగరంలో ఓలలాడిస్తుంది. మునులు ఋషులకే కాదు, ఈ ఓంకారం సర్వమానవాళికి స్వరవేదం. పసిపాపల ఏడుపుని కూడా ఓంకారం దూరం చేస్తుంది. ఇది నిజం. చూశారుగా, గుక్కపెట్టి ఏడ్చే పాప ముందు లయబద్ధంగా ఓంకారాన్ని జపిస్తే జరిగిన అద్భుతమేంటో. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓంకారానికున్న శక్తి ఏంటో చెబుతోంది. ఇది చేసింది భారతీయుడు కాదు, అమెరికా దేశస్థుడు. శాండియాగోలో డేనియల్ ఐసెస్మన్ తన కూతురు ఏడుస్తుంటే పక్కనే పడుకుని ఆమెకు వినబడేలా మంద్రస్వరంతో ఓం అని సుదీర్ఘంగా అన్నాడు. దీంతో అప్పటి వరకు ఏడ్చిన ఆ శిశువు బోసి నవ్వులు కురిపించింది. అంతేకాదు, ఇలా హాయిగా నిద్రపోయింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్. ఈ ట్రిక్ చూపించడానికి ఐసెన్మన్ ఫేస్బుక్ లైవ్ వీడియోని ఉపయోగించుకున్నాడు. తర్వాత వీడియోని పోస్ట్ చేశాడు.
Life and the NFL at his house.
తన కూతురు డివినా ఏడుస్తుండగా కాసేపు మాట్లాడుతూ ఆ తర్వాత ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి ఓం అని అంటారు. వెంటనే ఆ పాప ఏడుపు ఆపేసి నిద్రలోకి జారుకుంటుంది. ఫేస్బుక్లో ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఒక్కసారిగా దానికి ఫిదా అయిపోయారు. ఈ వీడియోకి 3.6 లక్షల షేర్లతో పాటు 2.4 లక్షల రియాక్షన్లు కూడా వచ్చాయి.
మూడు అక్షరాలతో కలిసినటువంటి ఓంకారాన్ని పలికేటప్పుడు శరీరంలో మనకి తెలియనటువంటి తేజం, అంటే ఒక స్పందన. ఇవాళ రోజు మన చేతే అబ్బో అక్కడికి వెళ్తే మంచి వైబ్రేషన్స్ వస్తాయండి అంటారు. వైబ్రేషన్ అంటే స్పందన, స్పందన అంటే తెలియని అవ్యక్తమైనటువంటి కదలిక, అనుభూతి. అలాంటి అనుభూతిని, కదలికని మన లోపల శరీరం లోపల కలిగించి అది హృదయ స్థానాన్ని దాటి మనస్సు వరకు చేరి తెలియని అవ్యక్తమైనటువంటి ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తుంది.
ఓంకారంలో ఉన్న వైబ్రేషన్ల శక్తి వల్లే పాప అంత చక్కగా నిద్రపోయింది. ఇది చూసిన తర్వాత తాము కూడా అలాగే తమ పిల్లల్ని పడుకోబెడుతున్నారట. చూశారుగా ఓంకారానికి ఉన్న శక్తి ఏంటో. ఇది నిజం.
సృష్టికి మూలం ఓంకారం. ఈ ప్రణవనాదమే యావత్ జగత్తును నడిపిస్తోందన్నది హిందువుల నమ్మకం. ఓంకారాన్ని త్రిమూర్తి స్వరూపంగానూ చెప్తారు. ఈ మంత్రజపం మనలో నూతనోత్తేజాన్ని నింపడమే కాదు, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఇంద్రియ నిగ్రహాన్ని కలుగజేస్తూనే ఏకాగ్రత పెరగడానికి దోహదపడుతుంది. హైందవంలో ఓంకారానికి ప్రాధాన్యత ఇలా ఉంటే, సైన్స్ పరంగా విశ్వ సృష్టికి మూల కారణాలపై చెప్పే సిద్ధాంతాలు ఇంచుమించు ఇలానే ఉంటాయంటారు పండితులు. అసలే ఓంకారోపాసనను వేదాల్లో ఎలా ప్రవచించారు? సందర్భానుసారం 18 అర్థాల్ని ఎలా విశదీకరించారు? శాస్త్రీయంగా ఈ ఓంకార నాదానికున్న శక్తిని విశ్లేషించడం ఎలా? పాశ్చాత్య దేశాలన్నీ ఇప్పుడు హిందూ ధర్మం వైపు ఆకర్షితమవడాన్ని ఎలా చూడాలి? ఈ అంశాలపై ఇప్పుడు చర్చా కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రస్తుతం ఓంకార ప్రాముఖ్యతను, ఓంకారనాద శక్తిని మనకు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆగమశాస్త్ర పండితులు, ఆధ్యాత్మికవేత్త భరద్వాజ్ గారు. నమస్తే భరద్వాజ్ గారు.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు కార్యక్రమానికి స్వాగతం. అయితే ఓంకారానికి ఉన్న శక్తి మరొకసారి నిరూపితమైన సందర్భాన్ని మనం ఇప్పుడు ఇందాక మనం చూసిన విజువల్ ద్వారా ఒక అమెరికన్ ఓంకారాన్ని అలా ప్రణవంచ ఆ నాదాన్ని అలా చెప్పగానే పాప పడుకోవడం, నిజంగా ఓంకారానికి ఇంత శక్తి ఉందంటారా? ఆ మూలాలు ఎలా ఉన్నాయి అసలు ఓంకారానికి?
చాలా గొప్ప విషయం అమ్మా. భారతదేశం యొక్క మూలాలు హైందవ సంస్కృతికి సంబంధించినటువంటి ఓంకారం ఒక పాపని కాదు, యావత్ ప్రపంచాన్ని కూడా ఓలలాడిస్తుంది. ఎందుకనంటే సనాతన ధర్మంలో మనం ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా పూర్వం నుంచి కూడా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి కనపడేటప్పుడు ఓం అని చెప్పేవాడు. ఇప్పుడు ఏ విధంగా మనం హలో అంటున్నామే, అదేవిధంగా ఓంకారాన్ని చెప్పేవాళ్ళు అనమాట.
ఓహో,
అదే ఒక విద్యాభ్యాసం ప్రారంభం అవుతుంది, హరి ఓం అనే విద్యాభ్యాసాన్ని ప్రారంభించేవాళ్ళు. విద్యాభ్యాసం సమాప్తం అవుతుంది అంటే ఆ రోజు క్లాస్ అయిపోయింది, హరి ఓం అని సమాప్తం చేసేవాళ్ళు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు ఓంకారాన్ని ఉచ్చరిస్తాడు, కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఓంకారాన్నే ఉచ్చరిస్తాడు. కొంచెం దీన్ని రెండు విధాలుగా చూడవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు భారతీయతలో ఎప్పుడు కూడా మన సాంప్రదాయాలన్నిటిని కూడా ఆధ్యాత్మిక పద్ధతిలోనే చూసాం, స్పిరిచువల్గానే చూసాం. ఎప్పుడు వాటిని భౌతికంగా చూడలేదు.
అవును,
అంటే ఇదేదైనా ఉపయోగపడుతుందా, ఇది ఎలా ఉపయోగపడుతుందా అనే రీసెర్చ్ అనేది పూర్వీకులు ఎవరు కూడా చేయలే. చెప్పిన దాన్ని తప్పకుండా ఆచరించడమే నేర్పారు.
ఆచరించేవారు. అవును.
అసలు ఏమిటి ఈ ఓంకారానికి ఉండేటువంటి అర్థం? ముందు అర్థాన్ని గ్రహించామనుకోండి ఏదైనా ఒక శబ్దానికి, అది మనస్సుకు పడుతుంది.
అవును.
ఎందుకు ఇట్లా ఓంకారం అని చెప్పాలి, ఓంకారమే చెప్పాలి అని అంటే, ఓంకారము అథ శబ్దము, అథ అనే శబ్దం రెండు కూడా మంగళవాచకాలుగా చెప్పారు. అంటే ఎప్పుడైతే నువ్వు ఓంకారం అనే ఓంకారాన్ని విన్నావో అది మంగళవాచకంగా అయింది. అందువల్ల ఓంకారాన్ని ఉచ్చరించడం, మొట్టమొదటిగా ఉచ్చరించడం అనేది జరుగుతుంది. మనం చిన్న పిల్లవాడు అక్షరాభ్యాస సమయంలో మీకు ఓనమాలు దిద్దింది ఎవరు అని అడుగుతారు. అంటే ఎవరు ఓనామహ శివాయ అని రాయించింది ఎవరు మీకు? అక్కడ పడుతుంది అసలు ప్రతి ఒక్క భారతీయుడికి బీజం అన్నమాట. మనం కనుక ఒక్కసారి చూసినట్లయితే ఎప్పుడైతే ఈ ఓంకార శబ్దం చేశామో, ఓంకార శబ్దం చేశాము, మన శరీరంలో ఆపాదమస్తకం కూడా ఒక వైబ్రేషన్ అనేది కలుగుతుంది అని అనుకుంటున్నాం కదా.
అవును.
ఈ సృష్టి మొత్తం కూడా శూన్య ప్రదేశమే ఉంది. ఎక్కడ ఎంటీ ప్లేస్. ఎంటీ ప్లేస్ ఉంటే ఏం ఆక్రమిస్తుంది? గాలి ఆక్రమిస్తుంది.
గాలి.
శబ్దానికి గాలికి అవినాభావ సంబంధం ఉంది. శబ్దం ఉంటేనే కదా గాలి, గాలి ఉంటే శబ్దం, విడదీయరాని బంధం.
అవును.
కాబట్టి తర్క సంగ్రహంలో చెప్తారు ఈ విధంగా, శూన్యమైనటువంటి ప్రదేశం ఆకాశం మొత్తం కూడా ఓంకార శబ్దంతోనే నిండి ఉంది. శబ్దగుణకమాకాశం, శబ్దంతోనే నిండి ఉంది ప్రపంచం అంతా కూడా. ఈ మధ్య జరిగినటువంటి ఒక రీసెర్చ్ గురించి చెప్తాను మీకు. నాసా వాళ్ళు సూర్యుడి మీద ఒక రీసెర్చ్ చేశారు. సూర్యుడి నుంచి ఒక అద్వితీయమైనటువంటి శబ్దం రావటాన్ని వాళ్ళు గమనించారు.
ఓ.
మన వాళ్ళందరూ కూడా చూడొచ్చు, గమనించవచ్చు కూడా.
ఆహా.
సూర్యుడి నుంచి నిరంతరం కూడా ఓం ఓం అనే శబ్దం వస్తూ ఉంది. కాబట్టి అటువంటి అద్వితీయమైనటువంటి శబ్దాన్ని మన వాళ్ళు ఎటువంటి రీసెర్చ్తో పని లేకుండానే పూర్వం నుంచి పలకటాన్ని ఆచారంగా సాంప్రదాయంగా పెట్టుకున్నారు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం చూద్దాం. ఇప్పుడు ఆ పాపాయి విషయంలో వాళ్ళ నాన్నగారు ఓంకారం చదవగానే మన వాళ్ళు కూడా చిన్నపిల్ల తల్లులు ఆ పిల్లవాడిని పొత్తిళ్లలో పెట్టుకుని ఓ హాయి అంటారు కదా, అది మొదలయ్యేదే ఓంకార శబ్దంతో. మనం గమనించం ఆ విషయాన్ని. ఎందుకంటే ఎక్కడైనా బయట ప్రదేశాల్లో జరిగితే చాలా విశిష్టంగా చెప్పుకుంటాం. మన ఇళ్లలో ఉన్న విషయాన్ని మనం గమనిస్తే కదా. ఇవాళ నుంచి గమనించండి ప్రతి ఒక్కళ్ళు కూడా, చిన్నపిల్ల తల్లిదండ్రులు ఏ విధంగా వాళ్ళకి మనం లాలిపాల పాడుతున్నాం మన యొక్క సాంప్రదాయంలోని. ప్రతి ఒక్క లాలిపాట కూడా ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి జీవితం కూడా ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ప్రపంచం యొక్క స్థితిగతులన్నీ కూడా ఓంకారంతోనే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇందాక అనుకున్నాగా శబ్ద గుణకమాకాశమని, శబ్దమనేది పరమాణువుల యొక్క కలయిక. ఆ పరమాణువులే బిగ్ బ్యాంగ్ థియరీకి ఆధారం కదా. మనం ఇప్పుడు ఏదైతే బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క సిద్ధాంతాన్ని గురించి చెప్పుకుంటున్నామో దానికి శబ్దమే ఆధారం. ఆ శబ్దమే ఓంకారంగా మన వాళ్ళు చెప్పేశారు.
ఓకే గురుగారు, ఓంకార సాధన వల్ల కలిగే ప్రయోజనాల గురించి, ఓంకారానికి సృష్టికి మధ్య ఉండే సంబంధం గురించి, ఓంకారం గురించి, సైన్స్ కి ఉండే సంబంధం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం మీ ద్వారా. అయితే ఒక చిన్న విరామం ద్వారా ఒక చిన్న విరామం తీసుకుందాం. Welcome back. ఒక కాలర్ ఉన్నారు గురుగారు, మన ఈ చర్చా కార్యక్రమం మీద తన సందేహాన్ని అడగడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కృష్ణా జిల్లా నుంచి రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు, అయ్యో కాల్ కట్ అయినట్టుంది. అయితే గురుగారు, యోగ సాధనలో ఓంకారానికి, ముఖ్యంగా యోగ సాధన విషయంలో ఓంకారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అసలు ఓంకార నాద సాధన వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటండి?
చాలా గొప్ప విషయం అమ్మా. ఓంకారాన్ని సాధన చేయాలి సాధన చేయాలి అని అనుకుంటున్నారు, కానీ ఓంకార సాధన యొక్క వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అనే విషయాన్ని మనకి వేదంలోనూ ఉపనిషత్తులోనూ అదేవిధంగా పతంజలి యోగశాస్త్రంలో కూడా చాలా అద్భుతంగా వివరించారు.
ఆహా.
పతంజలి యోగశాస్త్రంలో చిత్తవృత్తులను నిరోధించాలి అని అంటే ఒక్కొక్క వ్యక్తి ఉంటాడు, ఏదైనా ఒక పని చేద్దామనంటే కాన్సన్ట్రేషన్ కుదరటం లేదండి, నాకు రకరకాలైనటువంటి ఆలోచనలు మనసులో వస్తున్నాయి, దానివల్ల నేను అనుకున్నటువంటి పనిని సాధించలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటారనమాట. అలానే ఒక సాధకుడు కూడా ఇలానే బాధపడుతూ ఉంటాడు, ఆధ్యాత్మిక సాధనలు చేసేటువంటి వ్యక్తి కూడా. అందుకు పతంజలి చెప్తాడనమాట, ఈశ్వర ప్రణిధానాద్వా అంటాడు. ఈశ్వర ప్రణిధానం చేయటం వల్ల లేదా ఈశ్వరుణ్ణి పూజించటం వల్ల నీ యొక్క చిత్తవృత్తులను నిరోధించవచ్చు, అంటే కాన్సన్ట్రేషన్ పెంచుకోవచ్చు. అటువంటి సందర్భంలో మళ్ళీ ప్రశ్న ఉదయిస్తుంది, ఈశ్వరుడు అంటే ఎవరు? నారాయణుడా, శివుడా, బ్రహ్మ, అమ్మవారా అని. మళ్ళీ పతంజలి చెప్తున్నాడు, తస్య వాచక ప్రణవః అంటాడు. ఈశ్వరుడంటే ప్రణవమే ఈశ్వరుడు యొక్క స్వరూపం.
అకార ఉకార మకారాల యొక్క కలయికైనటువంటి ఓంకారమే ఈశ్వర స్వరూపం. ఎందుకనంటే చాలా లోకంలో విషయాలు ఉంటాయన్నమాట. ఓంకారం అంటే ఈశ్వరుడే, ఓంకారం అంటే బ్రహ్మే, ఓంకారం అంటే విష్ణువే, ఇట్లా రకరకాలైనటువంటి ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్న వేసుకోవద్దు నువ్వు. ఆ ముగ్గురి యొక్క ఐక్య స్వరూపమే ఓంకారంగా ఒక చిహ్నంగా గుర్తుగా భావించి నువ్వు చక్కగా ధ్యానం చేస్తూ ఓం అట్లా ధ్యానం చేయమంటాడు. ఆ ధ్యానం చేసేటప్పుడు ఆ ఓంకారానికి ఉండేటువంటి శక్తి ఏమిటి, ఆ శక్తిని గురించి అధ్యయనం చేయమంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మామూలుగా భగవద్గీతలో చెప్పినట్లే ఓంకారాలు అక్షరంలో అకారాన్ని నేను, అక్షర స్వరూపంలో ఉండేటువంటి ఓంకారాన్ని నేనే అంటాడు. శివుడు కూడా పురాణాల రూపంలో అలానే తెలియజేశాడు. కాబట్టి అటువంటి ఓంకారాన్ని చక్కగా నాదం చేయటం వల్ల, సాధన చేయటం వల్ల మొట్టమొదటిగా మనిషికి కలిగేటువంటి ఉపయోగం ఏమిటి అంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఒక్క నిమిషం గురుగారు, క్షమించాలి, ఒక కాలర్ మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నారు. గుంటూరు నుంచి అరవిందరాజు గారు లైన్ లో ఉన్నారు. నమస్తే అరవిందరాజు గారు.
నమస్తే అమ్మా. మంచి టాపిక్ ని TV5 వాళ్ళు ప్రసారం చేసినందుకు ముందు మీకు నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you అండి, thank you so much. మనం ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో ఓంకారం గురించి తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. అయితే ఆ చిన్నారి ద్వారా మనం ఈ రోజు ఈ సందర్భం గురించి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. మనం అందరం చాలా సంతోషించాలి. మీ సందేహం ఏంటో అడగండి అరవిందరాజు గారు.
అవును, సందేహం కాదు కానీ ఓంకారం గురించి నా అభిప్రాయం ఒక్క మాటలో చెప్తాను.
చెప్పండి.
ఆది లేని దానిని ఆదిలోనే ఉందని ఆదిలోనే అర్థం చేసుకున్నది ఓంకారం. అంత సనాతనమైంది.
అద్భుతం అండి.
అది నా దగ్గర ఉన్నటువంటి సమాచారం అన్నమాట. ఆదియే లేదని ఆదిలోనే అర్థం చేసుకున్నది ఓంకారం. అయితే వ్యక్తి తన కోణంలో నుంచి చూస్తున్నా కూడా తనకి ఎంత అనుభవం ఉందో అంతే అనుభవం ఉంది తప్ప ఆ ఫీలింగ్ అనుభవించలేడు. కాబట్టి ఆ శాస్త్రాన్ని యథాతథంగా స్వీకరించాలి. అది ఏం చెప్తుందో ఆ అనుభూతి చెందడానికి ప్రయత్నం చేస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. అది మనం మతం కోణంలో నుంచో ఇంకో జాతి కోణంలో నుంచో ప్రాంతీయ కోణంలో నుంచో చూడకూడదు. అది యూనివర్సల్ గా ఉన్నటువంటిది ఓంకారం అనేది. ఎవరికి అనుకూలంగా వాళ్ళు దాన్ని తిప్పుకొని ఇది మా దాంట్లో కూడా ఉంది అలా చివరికి సరిపెట్టేసుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా అది ఎటువంటి అనుభూతిని ఇస్తుంది వ్యక్తులకి అనేది అనుభవించడం మాత్రం చాలా గొప్ప అవకాశం మనకి మానవుడికి. అది నా అభిప్రాయం.
ధన్యవాదాలు.
Thank you.
Aravind Raju గారు, సో తన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు ఓంకారం గురించి. ఇలా చాలా మంది దాని ప్రయోజనాల్ని పొందిన వారు ఇలా మాట్లాడుకోవడం మనం చూస్తూ ఉంటాం కదా.
వారు చెప్పినటువంటి అభిప్రాయం చాలా ఖచ్చితమైనది.
అవును.
ఎందుకనంటే ఓంకారం అనేది ఒక చిహ్నంగా మాత్రమే భావించాలి. ఆ చిహ్నంగా నువ్వు చక్కగా దాన్ని ధ్యానం చేయి, దాని ద్వారా నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. నీలో ఉన్నటువంటి చిత్తవృత్తులు అంటే వేరే వేరే ఆలోచనని కూడా నశిస్తాయి. ఏ విధంగా దాన్ని నువ్వు ధ్యానం చేయాలి? తైరధారలాగా ధ్యానం చేయమంటాడు. అంటే ఒక డబ్బాలోంచి నూనెను వంపుతున్నాం అనుకోండి మనం, అది ఏ విధంగా అయితే అవిచ్ఛిన్నంగా మధ్యలో ఎక్కడ కూడా ఛిద్రం కాకుండా అంటే గ్యాప్ రాకుండా పడుతూ ఉంటుందో, అదే విధంగా నీ యొక్క ధ్యాన సాధనలో ఓంకారాన్ని చక్కగా ఓంకార అట్లానే జపిస్తూ ఉన్న సందర్భంలో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చిత్తవృత్తులు నశిస్తాయి. తద్వారా నీకు సంప్రజ్ఞాత సమాధి అంటారనమాట దాన్ని. అటువంటి సమాధి స్థితిని నువ్వు పొందగలుగుతావు అని చెప్పారు పతంజలి యోగ శాస్త్రంలో.
ఓకే.
ఇదే విధంగా మనం రీసెర్చ్ పరంగా తీసుకున్నట్లయితే మొన్న ఈ మధ్య కలకత్తా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక 14 ఏళ్ల అమ్మాయి, మనకి భారతదేశంలో ఎక్కువ భౌతికంగా దాని మీద రీసెర్చ్ జరగటం అనేది చాలా తక్కువ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మూఢంగా నమ్మేసి దానిని సాధన చేయటం ఎక్కువైంది. కానీ భౌతికంగా రీసెర్చ్ చేసి దాంట్లో ఉన్నటువంటి విలువలు ఏమిటి అని అమ్మాయి చాలా చక్కగా తీయటం కూడా జరిగింది. మనకి ఈ మధ్యనే ఇండియా టుడే పేపర్లో తన యొక్క ఆర్టికల్ రావటం కూడా జరిగింది. ఆ అమ్మాయి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దాని ద్వారా ఓంకార సాధన ఎప్పుడైతే నువ్వు చక్కగా చేస్తూ ఉన్నావో నీలో ఉండేటువంటి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతున్నాయి, కార్బన్ డైఆక్సైడ్కి సంబంధించినటువంటి లెవెల్స్ అన్ని తగ్గిపోతున్నాయి, లాక్టిక్ యాసిడ్కి సంబంధించినటువంటి లెవెల్స్ అన్ని తగ్గిపోతున్నాయి. తద్వారా ఏమిటి, ఎప్పుడైతే నీలో ప్రాణశక్తి పెరిగిందో నీ యొక్క ఆరోగ్యానికి, నీ యొక్క మానసిక ప్రశాంతతకి ఢోకా ఉండదు అని ఏదైతే సైంటిఫికల్ గా అమ్మాయి ప్రూవ్ చేసిందో అదే విషయాన్ని మనవాళ్ళు కూడా చెప్పటం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడి శరీరంలో, మానవుడి యొక్క నిర్మాణంలో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు ఉంటాయి. ఇవన్నీ కూడా పంచవాయువులు అంటారు. దశవాయువులు చాలా ముఖ్యమైనవి, అందులో పంచవాయువులు అంటారు వీటన్నిటి. వాయువు అనంటే శబ్దమే కదా, శబ్దశక్తే వాయువు రూపంలోకి మారుతుంది.
ఎస్ గురుగారు, ఒక్క నిమిషం, మీతో మాట్లాడడానికి మరొక కాలర్ వెయిట్ చేస్తున్నారు, కాల్ తీసుకుందాం. అనురాధ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అనురాధ గారు చెప్పండి, గురుగారితో మాట్లాడతారా?
మాట్లాడతాను.
మాట్లాడండి.
గురువుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఈ రోజు నా పుట్టినరోజు, ఆరుద్ర నక్షత్రం, మీ ఆశీస్సులు కావాలి.
తప్పకుండా అమ్మా, మీకు ఆ భగవంతుడు అన్ని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సంతోషం అండి. ఇక నా ప్రశ్న ఏమిటంటే, మీరు ఓంకార స్మర ఉచ్చారణ ఏడుపును తగ్గిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది అన్నారు కదండి. మరి డిప్రెషన్, స్ట్రెస్ వీటిని కూడా తగ్గిస్తుందా? అది ఎట్లా ఉచ్చరించాలనేది ఒకసారి మీరు చేసి చూపించండి.
తప్పకుండా అమ్మా. ఇందాక అనుకున్నాం మనం తైలధారలాగా ఓంకారాన్ని ఉచ్చరించాలి.
చాలా
ఇప్పుడు మనం సహజంగా గుళ్ళోకి వెళతాం. గుళ్ళోకి వెళ్ళిన సందర్భంలో ఏం చేస్తాం? కంచు గంట ఉంటుంది ప్రతి ఒక్క దేవాలయంలో కూడా, దాని యొక్క గంటని కొడతాం. కొట్టగానే టంగ్ అనే ఒక శబ్దం వస్తుంది.
అవును.
ఆ శబ్దం ఏం చేస్తుంది? నిదానంగా లయమైపోతుంది. అంటే నిదానంగా మనకు తెలియదు, ఒక్కసారి ఆగిపోదు ఆ శబ్దం, నిదానంగానే లయం అవుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడైతే ఓంకార శబ్దాన్ని చక్కగా కూర్చొని మన యొక్క వెన్నెముకని నిటారుగా పెట్టుకుని, మూలాధారం అంటారు, అంటే నాభిస్థానంలో మనకి శూన్య ప్రదేశం ఎక్కువగా ఉంటుంది పొట్ట దగ్గర. ఆ నాభిస్థానం దగ్గర నుంచి గాలిని తీసుకుని, నాభి దగ్గర నుంచి గాలి తీసుకోవాలి. ఓ అని ఎప్పుడైతే నువ్వు ఓంకార నాదం చేసావో, అకారం పలికినప్పుడు నీకు నాభి దగ్గర నుంచి చెస్ట్ దాకా వస్తుంది గాలి. ఉకారం పలికినప్పుడు చెస్ట్ నుంచి కంఠం దాకా వస్తుంది. మకారం పలికినప్పుడు కంఠం నుంచి బ్రహ్మరంధ్రం దాకా వెళుతుంది. ఇది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించవచ్చు. నాభి దగ్గర నుంచి మనం తీసుకున్నప్పుడు కంఠం దాకా వెళుతుంది. సహస్రార చక్రమైనటువంటి శిరస్సు దాకా ఆ యొక్క శబ్ద ప్రకంపనలు అనేవి వెళతాయి. తద్వారా దీని మీద ఒక రీసెర్చ్ జరిగిందమ్మా.
ఓకే, ధన్యవాదాలు.
ఏమిటా రీసెర్చ్ అని అంటే, ఎవరైతే స్ట్రెస్తో బాధపడుతున్నారో, మానసికమైనటువంటి ఒత్తిడితో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళని కొంతమంది తీసుకుని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వాళ్ళ యొక్క మెథడ్ని, అంటే బ్రెయిన్ అంతా కూడా స్కాన్ చేసినప్పుడు ఆ బ్రెయిన్ లో ఉండే వేవ్, నరాలలో ఉండేటువంటి వేవ్స్ ఏవైతే ఉన్నాయో మధ్య మధ్యలో వాటికి బ్రేక్స్ వస్తున్నాయట. ఈ స్ట్రెస్ వల్ల, మానసికమైన ఒత్తిడి వల్ల. వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి నిదానంగా ఓంకార శబ్దాన్ని చెప్పినప్పుడు, మనం ఇందాక అనుకున్నాం ఒక విషయంలో, ముందు రీసెర్చ్ దీనికి ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ ఎప్పుడైతే పెరిగాయో, ప్రాణశక్తి యొక్క లెవెల్స్ పెరిగాయో, దానివల్ల ఆ ప్రాణశక్తి వల్ల చక్కగా ఆ బ్రెయిన్ లో ఉండేటువంటి breakups ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయి రక్త ప్రసారణ చక్కగా జరిగిందట.
లెవెల్స్ కూడా పెరిగాయి. Okay, yes, ఓకే
దానివల్ల మంచి ఆలోచనలు రావటం, మంచి ఆలోచనే మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది.
okay
ఎప్పుడైతే నువ్వు చెడ్డ ఆలోచనలు పెట్టుకుని అరే అలా అయిపోతుందేమో ఇలా అయిపోతుందేమో అని ఆలోచించావో అప్పుడు నీకు సమస్యే కదా.
okay, yes, okay గురుగారు, ఓంకారనాథ సాధన వల్ల కలిగే ప్రయోజనాలైనా మూలాలనైనా మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కాకపోతే సమయాభావం వల్ల మనం కొంతవరకు మాత్రమే మాట్లాడుకోగలుగుతున్నాం. ఆ ప్రయోజనాల్ని చాలా చక్కగా వివరించారు భరద్వాజ్ గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇది వాల్టి ఓంకారంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం. చూస్తూనే ఉండండి TV5.